జీలగమల్లి మండలంలోని దర్భగూడెం ఆర్సీఎం పాఠశాల వద్ద ఎన్డీఏ నాయకులు ఏలూరు ఆశ్రమ ఆసుపత్రి వైద్యులచే ఉచిత మెగా వైద్య శిబిరంని సోమవారం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా గుండె జబ్బులు సాధారణ వ్యాధులు షుగర్ వ్యాధి చెవి ముక్కు గొంతు కంటి పరీక్షలు తదితర వ్యాధులు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు ఈ శిబిరంలో నూట తొంభై ఏడు మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు వీరిలో పది మందిని గుర్తించి చికిత్స నిమిత్తం ఆశ్రమంకు రిఫర్ చేశారు ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ బాసిన రాజబాబు తమ్మన సాంబా బుడిపెట్టి చిరంజీవి గన్నమణి సతీష్ అలవాల గంగిరెడ్డి ఆశ్రమ ఆసుపత్రి వైద్యులు పాల్గొన్నారు శ్రేష్ శ్రేష్ అనే బుక్కి జీలింగి మండలం గర్భూడ గ్రామంలో ఏలూరు ఆశ్రమ వైద్య కళాశాల యాజమాన్యం మరియు జీలింగుని మండలం టీడీపీ జనసేన బీజేపీ కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైది నిర్వహించడం జరిగింది ఈ ఏజెన్సీ గ్రామాల్లో గిరిజనులతో పాటు నిధులత పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉచితంగా మంచి సేవలు చేస్తూ ఉచితంగా ముందుకోవడంతో పాటు కంటి పరీక్షలు పీసీజీ లాంటివి కూడా మరి ఆశ్రమ కళాశాల వైద్య కళాశాల వారు ప్రొవైడ్ చేయడం చాలా సంతోషం ఈ అవకాశానికి ఉన్నటువంటి మరి పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వినియోగించుకుని దీని ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందాలని అలాగే ఈ వైద్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినటువంటి ఆశ్రమ వైద్యులకి కానీ సిబ్బందికి కానీ మా జీవి మండల కూటమి నాయకులం ప్రత్యేకంగా